Welcome to QWL news. నేను మీ శ్రీనివాస్. నిజం చెప్పే దమ్ము మీకుందా? నిజం రాసే సత్తా మాకుంది. మొట్టమొదటిసారిగా మీరు మా ఛానల్ చూస్తున్న వారైతే వెంటనే latest news అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎస్కోట శాసనసభ నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీమతి కోళ్ల లలిత కుమారి గారు నేడు జామి మండల కేంద్రంలో నిర్వహించిన శ్రీ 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 వాసవి మాతా కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ దినోత్సవ కార్యక్రమంలో ప్రత్యేక అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎమ్మెల్యే గారికి ఆర్యవైశ్య సమాజం నుండి అపారమైన స్వాగతం లభించింది. శ్రీమతి లలిత కుమారి గారు ఆలయంలో అమ్మవారికి నూతన పట్టు వస్త్రాలను సమర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కుటుంబ ప్రభుత్వ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా శ్రీ వాసవి మాత కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ దినోత్సవ కార్యక్రమాలను ఘనంగా నిర్వహిస్తున్నామని, వాసవి మాత ఆశీస్సులతో ప్రతి ఒక్కరి జీవితంలో సుఖశాంతులు వెలుగులు నిండుతాయని ఆమె కోరుకున్నారు. ఆర్యవైశ్య సమాజం సభ్యులందరూ సేవాభావంతో, ఐక్యతతో, మంచి మార్పులతో నిండిన జీవితాలను గడపాలని ఆమె ఆకాంక్షించారు. అమ్మవారి దయాదృష్టి వలన మన సమాజం మరింత బలంగా, మరింత వెలుగుగా ఎదగాలని కోరుకుంటున్నట్టు ఆమె ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో రాష్ట్ర వెలమ కార్పొరేషన్ డైరెక్టర్ మాకిరెడ్డి లక్ష్మి, మండల పార్టీ అధ్యక్షులు వరి రమణ, గ్రామ పార్టీ అధ్యక్షులు గొర్లె అప్పలనాయుడు, నీటి సంఘం అధ్యక్షులు కసిరెడ్డి సత్యనారాయణ, ఎల్లారమ్మ ఆలయ కమిటీ చైర్మన్ అల్లాడ ఎర్నిబాబు, మాజీ చైర్మన్ కె శ్రీను, తెలుగు యువత రాయవరపు శంకర్ ఎర్రునాయుడు, మాజీ మండల పార్టీ అధ్యక్షులు గనివాడ ఎర్నాయుడు, మాజీ ఎంపీటీసీ ఎల్ అప్పారావు, చక్క కిరణ్, చెల్లయ్య, పెదగాడ రాజు తదితరులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.